మనం గట్టిగా అడగాల్సిన పాయింట్ సార్కి స్పెషల్ స్టేటస్ ఇస్తే ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తే ఆటోమేటిక్గా ఎంప్లాయ్మెంట్ ఉంటుంది.
ఉంటేనే సమస్త రంగంలో న్యాయం జరిగిందన్న ఆలోచనతో ఆయన పనిచేస్తా ఉన్నాడు. ఈ రోజు మేము ప్రతి జిల్లాలో కూడా ఎస్సీ ఎస్టీ సోదరులకి ఫోను మిగిలిన కొనసాగుతున్నారు. వారి నాయకత్వం మనందరం కూడా పనిచేసేటువంటి కార్యక్రమాన్ని భవిష్యత్తులో ఏ విధంగా ఒక దిశ దశని మనం ఏర్పాటు చేసుకుని మన భావి తరాల వారికి మంచి ఆదర్శంగా ముందుకెళ్లే విధంగా ఒక కార్యాన్ని మన కార్యక్రమాన్ని ముందుకు తీసుకు
చెప్పిన చాలు. ఈ విధంగా అవేర్నెస్ ఎప్పుడైతే స్ప్రెడ్ అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా బీసీలు స్ట్రెంగ్త్ అవుతారని నేను ఫీల్ అవుతున్నాను. నేను అందుకే ప్రతి మీటింగ్లో నేను కానీ మీటింగ్ పెట్టాను అంటే వీలైనంత వరకు వచ్చేవాళ్లే మన చాలామంది అంటే మేజర్గా బీసీల గురించి బాగా మాట్లాడేవాళ్ళు, that is different. కానీ మారుతూ ఉండాలి. ప్రతి విలేజ్ నుండి ప్రతి మండలం నుంచి మనుషులు కొత్తగా రావాలి. వచ్చినప్పుడే మన యొక్క బీసీ కాన్సెప్ట్ అనేది అంటే ఎవరికి డబ్బులు ఇస్తే వాడికి టికెట్లు ఇస్తున్నారు. మరి ఎప్పటికి పోతుంది ఇది? ఇది మనం ఆలోచించాల్సింది. ఈ system it will be continued. Next ఎలక్షన్లో మళ్ళీ టీడీపీ అడ్రస్ కూడా ఉండదు. రీజన్ ఒకటే, ఈ రాష్ట్రాన్ని ప్రపంచంలో ఎవరు కూడా బాగు చేయలేడు, బాగు చేయడు కూడా. బాగు చేయాలి అంటే ఇప్పుడు 9 లక్షల కోట్లు అప్పు అంటే ఆంధ్రప్రదేశ్. ఎంతమంది పిల్లలు మన ఆంధ్రాలో
వాళ్ళు రాజకీయ అధికారానికి దూరంగానే ఉన్నారు బీసీలాగా. ఈ వర్గాల్ని ఆ వర్గాలు కలుపుకుంటే కనీసం 70% అవుతాం మనం. అంటే ఓటింగ్ 70% మంది ఓట్లు ఒకవైపు వేసుకుంటే గెలుపు తథ్యం అనేది మనందరికీ కూడా తెలిసిన విషయం. కాబట్టి ఎక్కడ ప్రారంభిద్దాం? ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఆల్రెడీ వాళ్ళు పెట్టుబడిదారీ వ్యవస్థని రంగంలోకి దించుకొని మన ఓట్లను కొనుక్కునే దానికి సిద్ధంగా ఉన్నారు. పుణికి పుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ క్రమంలో మనమంతా కూడా తప్పకుండా రాబోయే ఎన్నికల్లో ఒక ప్రతిఘటనగా, ఛాలెంజ్గా మనం ముందుకు నడిస్తే రేపు జరిగేటువంటి లోకల్ బాడీస్, దీని తర్వాత లోకల్ బాడీస్ వస్తాయి. ప్రధానంగా మీ అందరూ కూడా నేను ఒక సూచన ఇస్తాను. ఎందుకంటే పట్టణాలలో
రాజకీయ లక్షణాలు ఏమని చెప్పని కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, అంటే ప్రతిసారి కూడా మిమ్మల్ని ఓట్లేసి ఎమ్మెల్యేలని ఎంపీలని మంత్రులు చేసేటువంటి బొడ్డు చాకిరికి మేము పనికొస్తాం. కానీ అన్ని రంగాల్లో కూడా విద్య, ఉద్యోగ రంగాల్లో మేధావులు ఉన్నారు, తెలివిగలవాడు ఉన్నారు. బీసీ కులాలంటే అంత చులకనగా మాట్లాడితే దాని పరిస్థితులు వేరుగా ఉంటాయి. రామాయణాలు, భారతాలు రాసినటువంటి చరిత్ర గలటువంటి ఈ కులాలు కష్టజీవులు, కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తులు ఈ కులాల్లో ఉన్నారు. వీరికి సరైనటువంటి న్యాయం జరగకపోతే దానికి తగినటువంటి పరిస్థితుల్లో మీరు మూల్యం కూడా చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ బలహీన వర్గాల వారు చాలామంది రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్లో లేకపోతే వివిధ రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పార్టీలో టికెట్ రాకపోతే వేరు వేరు పార్టీలకు వెళ్ళిపోయి, ఈ పార్టీకి అయితే ఆ పార్టీ, ఆ పార్టీ కాబట్టి ఈ పార్టీకి వెళ్ళిపోయి వాళ్ళ యొక్క రాజకీయ స్వప్రయోజనాల కోసం బీసీల యొక్క మనోభావాల్ని దెబ్బతినే విధంగా ఇవాళ ఆ రాజకీయ పార్టీలకు తాకట్టు పెడతా ఉన్నారు. అది కరెక్ట్ కాదు. మీరందరూ కూడా బీసీలందరూ కూడా ఎస్సీలందరూ కూడా సమాయత్తమయ్యి ఒక రాజకీయ పార్టీ వేదిక ఏర్పాటు చేసుకొని బహుజనులు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా మనం చేసిన రోజునే ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ ఏదైతే ఆశించారో ఆశించినటువంటి కలలు సాధకం చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు నెల్లూరు జిల్లా ఉంది, 7 సీట్లు ఉన్నాయి. ఒకటి ఎస్సీ సోదరులకు పోవాలి, 8 సీట్లు ఉన్నాయి, ఎస్సీ సోదరులకు ఒక సీటు పోవాలి, పోతే ఇంకా 7 సీట్లు ఉంటాయి. మా 4 సీట్లు మాకు ఇవ్వాలి, 3 ఆధిపత్య కులాల వాడు పోటీ చేయాలి. 3 సీట్లు బీసీలు కానీ 4 సీట్లు బీసీలు కానీ ఇవ్వకపోతే దాని తర్వాత జరిగేటువంటి పరిస్థితులు, పరిణామాలు చాలా తీవ్రతగా ఉంటాయి. అది మాత్రం రాజకీయ పార్టీలు గుర్తుపెట్టుకోవాలని చెప్పాను కూడా నేను ఈ సభ ద్వారా మీకు వివరిస్తా ఉన్నాను. ఎందుకంటే బీసీలందరూ కూడా చాలా తెలియగలవాడు, మీరు అనుకున్నంత అమాయకులు కాదు. వాళ్ళు ఓటు రూపేణా ఎవరి భవిష్యత్తు రాయాలో, ఎవరి భవిష్యత్తు అంధకారంలో పెట్టాలో చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. కనుక అన్ని రాజకీయ పార్టీలు కూడా మా జనాభా నిష్పత్తి ప్రకారం, మా దామాషా ప్రకారంగా మాకు చెందాలి. చెందకపోతే దాని తర్వాత జరిగేటువంటి పరిస్థితులు కూడా మీరు చూడాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై పూలే, జై అంబేద్కర్.
బీసీ సంక్షేమ సంఘం రౌండ్ టేబుల్ సమావేశంలో మా రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు రావడం, ఇందులో ముఖ్యంగా రీసెంట్గా అయితే రాజకీయంగా బీసీల పైన ఎక్కువగా మాట్లాడడం జరుగుతూ ఉంది. బీసీలను వాడుకోవడం, తరువాత వాళ్ళని పక్కన పెట్టడం, ఇది రీసెంట్గా మేము చూసాం. ముందే చెప్తున్నాం, ఇదివరకు ఆల్రెడీ మేము చాలాసార్లు చెప్పాము. బీసీలు ఎక్కడెక్కడ ఉన్నారా అంటే మేము క్లియర్గా చెప్పాం, వెంకటగిరి, ఉదయగిరి, కావలి, సర్వేపల్లి, ఈ 4 నియోజకవర్గాల్లో మెజారిటీ వచ్చి బీసీలే.
వచ్చేదానికి రెడీగా ఉండరు. మరి ఇవ్వడానికి ఏంటి ప్రాబ్లం మాకైతే అర్థం కావట్లేదు. మరి ఈ పాయింట్ పైన మేము గట్టిగా ఈరోజు డిస్కషన్ జరుగుతూ ఉంది. చాలామంది ఇంట్రెస్ట్ ఉన్నారు. వీళ్ళకి బీసీలకి ఫైనాన్షియల్గా వాళ్ళకి లేదని అంటున్నారు. అది రాంగ్, అది చాలా తప్పది. కాబట్టి రెండు పార్టీలు ఇప్పుడు ప్రస్తుతానికి 2-3 పార్టీలు కంపల్సరీ బీసీలకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎంతో కాలం నుంచి ఈవెన్ బీజేపీ కూడా మీరు కావాలంటే చూడండి, బీజేపీలో కూడా ఎంతో కాలం 30-40 ఏళ్ల నుంచి పనిచేస్తూ ఉంటే ఒక్క మిడతల రమేష్ అనే అతను ఈరోజు కూడా అట్టే ఉన్నాడు. మరి ఏమి అతనికి ఎంపీ సీట్ ఇవ్వచ్చు కదా. అదేవిధంగా చాలా దగ్గరలో కూడా వీళ్ళు పార్టీలు నమ్ముకొని ఉంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇవ్వడం అది ఎంతవరకు న్యాయం? కాబట్టి బీసీలు మెజారిటీ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి కంపల్సరీగా బీసీలకి ఇవ్వకపోతే రాబోయే రోజుల్లో పార్టీలు రెండు ఉండవని తెలియజేస్తూ కొత్త పార్టీల సైడ్ పోయేదానికి అవకాశాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా బీసీ సంక్షేమ సంఘంలో రాష్ట్రం గురించి, రాష్ట్ర భవిష్యత్తు అధోగతి పాలైందనే విషయం అందరికీ తెలుసు. ఈరోజు మనం చూస్తే అన్ఎంప్లాయ్మెంట్ అబ్నార్మల్గా పెరిగిపోయింది. అందరూ ఈ రాష్ట్రాన్ని వదిలేసి వేరే రాష్ట్రాలకి, వేరే సిటీలకు వెళ్తూ ఉన్నారు. మరి ఇటువంటి జంక్చర్లో మా ప్రధానమైనది ఏంటంటే ఎవరైతే స్పెషల్ స్టేటస్ ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తారో వాళ్ళకి మాది సపోర్ట్ ఉంటుందని, అదేవిధంగా అగెనిస్ట్ ప్రైవేటైజేషన్, ఎక్కడ కూడా ప్రైవేటైజేషన్కి కూడా ఈ బీసీ సంక్షేమ సంఘం అగెనిస్ట్ అని, మళ్ళీ వచ్చి కుల జనగణన మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాము, చేస్తున్నామని చెప్పారు. మరి ఆ డేటా మొత్తం ఇమీడియట్గా పెట్టాలని మేము ఈ బీసీ సంక్షేమ సంఘం మన గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తూ తెలియజేస్తున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.